Hi all, welcome back to my channel Hanshu official. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఈ వీడియో వచ్చేసి అమ్మ దగ్గరికి వెళ్ళినప్పుడు ఇంకా ఫస్ట్ డే అనమాట. ఇది సడన్ ప్లాన్.
నాకు
నాకు ఒక సిస్టర్ ఉంది అని చెప్పాను కదా మీకు వీడియోలో. సో మా అక్కకి బాబు పుట్టాడనమాట. ఇప్పుడు వాడికి అన్నప్రసన్న. సో మేమైతే అనుకోకుండా సడన్ ప్లాన్ అనమాట.
ఇది పెద్ద
టాస్క్ అనే చెప్పాలి. ఇంకా అప్పటికప్పుడు రెడీ అయిపోయి విత్ ఇన్ నెక్స్ట్ డే త్రీకి లెగిసి ఇంకా అన్నీ చేసుకొని సిక్స్కి అయితే బయలుదేరామన్నమాట. అమ్మ చూసారా, ఇది నేను అమ్మకి గిఫ్ట్ చేసిన శారీ, బాగుందా? కమెంట్ చేయండి.
నైట్
పడుకునేటప్పటికి టూ అయింది. అమ్మ ఇంకా వన్ అవర్లో లేపేసింది. ఇంకా నేను అలా అలా త్రీ థర్టీకి లేసాను అనమాట. ఇంకా త్రీ థర్టీకి బయలుదేరిన తర్వాత ట్రైన్ ఎక్కిన తర్వాత అసలు ఈ రష్ ఎంత ఉంది అంటే చాలా ఉంది. ఇప్పుడు మేము వెళ్ళబోయేది ఎక్కడికి అంటే మేమైతే అన్నవరం వెళ్ళబోతున్నాం. We are so excited అనమాట. ఎందుకు అంటే అమ్మ ఆల్రెడీ చూసింది, బట్ నేను ఎప్పుడూ చూడలేదు. ఎందుకంటే అది చాలా ఫేమస్ అని చెప్పేసి ఎక్కడెక్కడి నుంచో వస్తారని చెప్పేసి చెప్పింది. లిటరల్లీ అదంతా కొండలు అవన్నీ ఘాట్ రోడ్ అవన్నీ చూసి నేనైతే తిరుమలనైతే అనుకున్నాను. అంత సేమ్ అట్లే ఉంది, కానీ ఇవి ఏడు కొండలు అనమాట. అవి ఒక కొండలో ఎక్కేసి ఉంటాం అంతే. ఇక్కడ వచ్చేసి అన్ని షాప్స్ తిరుమల దగ్గర ఎలా ఉంటాయో సేమ్ డిట్టో అలాగే అనమాట. అండ్ మోర్ ఓవర్ ఈ టెంపుల్ వచ్చేసి అన్నవరం అని చెప్పాను కదా, ఏ దేవుడు అని మీకు ఒక డౌట్ ఉండొచ్చు. ఇది వచ్చేసి సత్యనారాయణ స్వామి టెంపుల్ అనమాట. పెళ్ళికి ముందు సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తారు కదా, చాలామందికి ఐడియా ఉండే ఉంటుంది ఆ దేవుడు అనమాట. ఎక్కువ ఇక్కడ పిల్లలు లేని వాళ్ళు వాళ్ళంతా వెళ్తూ ఉంటారు, వాళ్ళు మొక్కుకుంటారనమాట. ఇంకా మా అక్క వాళ్ళు ఇక్కడ బాబుకి అన్నప్రసన్న చేస్తానని మొక్కుకున్నారు. అండ్ నెక్స్ట్ వాడు వచ్చేసి చాలా చాలా యాక్టివ్ అనమాట. వాడు ఎంత చిరాకులో కూడా ఎంత ఎండలో కూడా చాలా యాక్టివ్గా ఉన్నాడు. ఇంకా అన్నం ముట్టించేశారంట. మేము చాలా లేట్ అయిపోయింది, నైన్ థర్టీ అయిపోయింది. అక్కడి నుంచి అన్నవరం కొండ మీదకి వెళ్ళేటప్పటికి టెన్ అయిపోయింది. నైన్ ఫిఫ్టీ వన్కి ముహూర్తము, ఇంకా ముట్టించేశారు. ఇంకా మేము వెళ్ళేటప్పటికి అయిపోయిందని చెప్పేసి మేము ఇంకా పట్టుకుంటారు కదా, ఏమంటారు, గోల్డ్ పట్టుకున్నాడా బుక్ పట్టుకున్నాడా అలాగుంటుంది కదా, మేము అదైతే నా దగ్గరుండి చూపించేసామన్నమాట. చాలా బాగా అనిపించింది. వాడు ఫస్ట్ ఏడ్చాడు కానీ చాలా తర్వాత యాక్టివ్గా చే ఉన్నాడు. ఇంకా అమ్మ నేను వెళ్ళామన్నమాట. వెళ్ళి చాలా ఆనందంగా వాడిని చూసి, ఎందుకంటే మా అక్క ఎక్కడో రాజమండ్రిలో ఉంటుంది, మేము ఎక్కడో ఉంటాం ఏలూరులో, నేను ఇంకా దూరం చాలా దూరం తిరుపతిలో ఉంటాను. వాడిని చూసేది చాలా తక్కువ. ఇంకా వాడిని చూడంగానే నాకు ఎందుకో చాలా ఆనందం వచ్చేసింది. చూసారు కదా, ఇదంతా ఘాట్ రోడ్డు. అండ్ నెక్స్ట్ నేను తిరుమల సారీ చూడండి తిరుమల అని వచ్చేస్తుంది. అన్నవరం కొండ మీదకి వెళ్ళేటప్పటికి నాకు ఛార్జింగ్ అంతా అయిపోయింది. ఎందుకంటే ఫొటోస్ అన్నీ నా ఫోన్లోనే తీసామన్నమాట. సో ఛార్జింగ్ అంతా అయిపోయింది. ఇది వచ్చేసి బయ అన్నవరం కొండ బయట వ్యూ. ఇంకా మా బుడ్డోడు వచ్చేసి ఫస్ట్ వెండి పట్టుకున్నాడు, సెకండ్ వచ్చేసి ప్రసాదం పట్టుకున్నాడంటే తినేది. అండ్ థర్డ్ వచ్చేసి బుక్ పట్టుకున్నాడు అనమాట. చాలా హ్యాపీగా అనిపించింది మాకైతే. గోల్డ్ కూడా పట్టుకున్నాడు. అండ్ నెక్స్ట్ వాడికి ఏదున్నా నోట్లో పెట్టుకోవడం అలవాటు అయిపోయిందంట చిన్నప్పటి నుంచి. కానీ వాడు పట్టుకుంటుంటే వాడు చేసే అల్లరికి అందరూ చూసారు, దిష్టి తగిలేసి ఉంటుంది నాకు తెలిసి. ఇక్కడ నుంచి మా బుడ్డోడితో దిగిన చిన్న చిన్న పిక్స్ వస్తాయి, చూసేయండి. ఈ షార్ట్ అండ్ క్యూట్ వీడియో అయితే ఇది మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇఫ్ నచ్చితే కనుక please do like, share and subscribe. అలాగే బెల్ ఐకాన్ కూడా కొట్టడం మర్చిపో, అలాగే మీ చిట్టి చేతులతో లైక్ చేయడం కూడా మర్చిపోవద్దు.